హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మనం కూడా ఉండాలి. అప్పుడే మనం బాగుంటాం, మన చుట్టూ ఉన్న ఈ సమాజం కూడా బాగుంటుంది. ఈ రోజు ఒక వీడియో గురించి అయితే మాట్లాడడం కోసం అయితే వచ్చాను. యూట్యూబ్లో అయితే ఇంతకు ముందుకు వచ్చేసి ఒక వీడియో బాగా వైరల్ అయ్యింది కదా, చాలామందికి తెలిసే ఉంటుంది అలేఖ్య చిట్టి పిక్కిల్స్ గురించి. అలేఖ్య చిట్టి పిక్కిల్స్ వైరల్ అయ్యింది, అది అయిపోయింది, వన్ వీక్ ఆ టాపిక్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి యూట్యూబర్ ఎవరంటే ఇప్పుడు బాగా వైరల్గా మారుతుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. బాగా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి ఈ వీడియో చేస్తూ ఉన్నారనమాట. ఏంటి అసలు నిజమేంటి అని అందరూ అనుకుంటున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే ఈ వీడియోలో మీ ముందుకైతే కొన్ని విషయాలు అయితే తీసుకొస్తాను. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా అలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఈ వీడియో ఎవరిది ఎందుకోసం చెప్తున్నాను అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, Laya Laya YouTuber, it's me Laya, అందరికీ తెలిసే ఉంటుంది. చాలా కొద్ది టైంలోనే వీళ్ళైతే చాలా తొందరగా ఫేమ్ అయితే వచ్చింది వీళ్ళకి. అంటే వీళ్ళ వీళ్ళ హస్బెండ్ బాగా మంచి మంచి కంటెంట్తో మంచి మంచి షార్ట్ వీడియోస్ బాగా తీస్తారనమాట. వీళ్ళ వీడియోస్ నాకు కూడా నచ్చుతాయి. వీళ్ళు వచ్చేసి మా సైడే ఉంటారనమాట. నాకు కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది వీళ్ళ వీడియోస్ చూసినప్పుడు కూడా బాగా అనిపిస్తుంది. ఇవి అంటే కామెడీ వేలో బాగా వెళ్తాయి అనమాట. వీళ్ళ వీడియో వీడియోస్ వచ్చేసి పెద్ద కంటెంట్ అంటే కామెడీ వేలో మంచి కంటెంట్ తీసుకుంటూ ఉంటారు, బాగా అనిపిస్తాయి, అందరినీ బాగా అలరిస్తూ ఉంటారనమాట. డ్యాన్స్ కూడా రాకపోయినా కూడా బాగానే చేస్తూ ఉంటారు. ఎందుకంటే భయపడకుండా కూడా చేయడం కూడా అది కూడా ఒక హార్టే అనమాట. నాకైతే పర్లేదు అనిపిస్తుంది, బాగుంటే తొందరలోనే తొం కొంచెం టైంలోనే చాలా తొందరగా క్లిక్ అయ్యారు వీళ్ళు. ఏంటంటే ఇప్పుడున్న యూట్యూబర్స్ ఏంటి అసలు కొంచెం చాలా వరకు ఏంటి అంటే కొంచెం క్లిక్ అవ్వగానే కొంచెం వాళ్ళకంటూ ఒక స్టేజ్ రాగానే ఏంటంటే వాళ్ళని వాళ్ళే మర్చిపోతారనమాట కొంతమంది. అలాంటి వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అసలు లయ ఇప్పుడు it's me laya అలాగే sujji collection వీళ్ళ ఇద్దరిలో మిస్టేక్ ఎవరిది అంటే అది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. నేను నేను వీళ్ళిద్దరిలో మిస్టేక్ ఎవరిది అన్నదైతే మీకైతే ఈ వీడియోలో చెప్తాను. నాకు తెలిసినంత వరకు వీళ్ళ ఇద్దరిలో మిస్టేక్ ఎవరిది అంటే నాకు తెలిసినంత వరకు అయితే లయ సిస్టర్దే. ఎందుకంటే sujji collection అనేది చాలా చాలా ఫాలోవర్స్, అంటే ఆమె sujji collection అనేది చిన్న ఆషామాషి బిజినెస్ కాదండి. ఆమె సెవెన్ ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తూ ఉంది. ఆమె ఆమెకున్న ఫాలోవర్స్ కూడా చూస్తే చాలా షాక్ అయిపోతాం అనమాట. చాలామంది ఫాలోవర్స్ కూడా ఉన్నారు. అలాంటిది ఆమె వీళ్ళకి వీళ్ళకి కొలాబరేషన్ చేయమని అయితే ఇవ్వలేదు. అయితే వీళ్ళిద్దరికీ ఎలా పరిచయం అయింది ఏంటి అన్నది అయితే మనమైతే తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ వచ్చేసి లయ యూట్యూబర్ ఉన్నారు కదా, ఆ లయ లయ వచ్చేసి sujji collection వాళ్ళకైతే మెసేజ్ పెట్టిందనమాట. ఏంటి మేము మా మేము మీకు కొలాబరేషన్ చేస్తాము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి అని అయితే లయ సిస్టర్ వచ్చేసి సుజ్జి సిస్టర్కి అయితే మెసేజ్ అయితే పెట్టారనమాట. అప్పుడు వచ్చేసి sujji collection వాళ్ళు వీళ్ళు ఏంటంటే ఇన్స్ ఇన్ఫ్లుయెన్సర్కు చాలా అంటే కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళకి, అలాగే వాళ్ళకి ఫాలోయింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ కలెక్షన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే కలెక్షన్ పేజీ ఉంటుంది కదా, వాళ్ళైతే కొలాబరేషన్ అయితే ఇస్తూ ఉంటారనమాట. చిన్న యూట్యూబర్స్ని వీళ్ళు పట్టించుకోరు, కొంచెం ఎక్కువగా వాళ్ళకి ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి వీళ్ళైతే ఇస్తూ ఉంటారనమాట. సర్లే ఇలా పేజీ చూసి సెవెంటీ కే అయితే వీళ్ళకు ఉన్నారనమాట. సెవెన్ డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్స్ మేము వీళ్ళకు ఉన్నారు యూట్యూబ్లో. సర్లే మనకు యూజ్ అవుతుంది కదా అని ఓకే అని మెసేజ్ పెట్టి ఈమె వచ్చేసి అక్టోబర్ ట్వంటీకి వచ్చేసి లయ గారు అయితే లయ సిస్టర్ అయితే మెసేజ్ పెట్టారు. ట్వంటీ వన్కి వచ్చేసి sujji sujji collection సిస్టర్ వచ్చేసి మా దగ్గర మా దగ్గర ఒక మంచి ఆఫర్ ఉందండి, త్రిబుల్ నైన్కి టూ టూ టాప్స్ అనమాట. ఆ టాప్స్ కూడా చాలా బాగున్నాయి, చూసాము వీడియోస్లో అయితే. ఆ టాప్స్ అయితే కొరియర్ అయితే చేశారనమాట. వి అక్టోబర్ ట్వంటీకి అయితే మెసేజ్ పెట్టారు కదా, ట్వంటీ వన్కి అయితే సుజ్జి కలెక్షన్ అయితే వాళ్ళకైతే పార్సల్ పంపింది. పార్సల్ పంపిన ఫోర్ డేస్కి వాళ్ళకైతే రీచ్ అయిందనమాట. రీచ్ అయిన తర్వాత వచ్చిందని వాళ్ళ వాళ్ళు అయితే మెసేజ్ అయితే ఇచ్చారు. అంటే పార్సల్ వచ్చిన తర్వాత వచ్చిందని ఇలా వీళ్ళకైతే మధ్యలో మా మాట్లాడుకోవడాలు అవన్నీ ఉంటాయి కాబట్టి వచ్చిందని చెప్పారు. తర్వాత వచ్చిన తర్వాత ఏంటంటే ఈ laya సిస్టర్ వచ్చేసి ఏంటంటే మనం ఎవరైనా కొలాబరేషన్ చేసే ఇన్ఫ్లుయెన్సర్ ఉంటారు కాబట్టి మనము, నేను కూడా ఒక చిన్న యూట్యూబర్ని, కాకపోతే కొలాబరేషన్ వచ్చినప్పుడు ఏంటి అంటే మన దగ్గర కొలాబరేషన్ వచ్చినప్పుడు ఓకే మనకి ఈరోజు వర్క్ ఉంది, లేదా నెక్స్ట్ డే కూడా కొంచెం వర్క్ ఉందంటే మళ్ళా మళ్ళీ నెక్స్ట్ డే అన్నా మనమైతే వాళ్ళ వాళ్ళ దగ్గర మనం డ్రెస్సులు తీసుకున్నామా లేదా అమౌంట్ తీసుకున్నామా ఏది తీసుకున్నామా లేదా ఫ్రీగా చేసినా కూడా మన మాట మీద మనమైతే ఉండాలన్నమాట. నెక్స్ట్ డే కాకపోయినా ఆ నెక్స్ట్ డే కాకపోయినా తనైతే కొలాబరేషన్ చేయాలి. అంతేకాకుండా కొలాబరేషన్ కూడా చేయలేదు. కొలాబరేషన్ చేయకుండా ఆ డ్రెస్సుల్ని వాడుకొని వాటి మీద కూడా వాళ్ళ వీడియోస్ చేశారు. చాలా బాగా అనిపించాయి బ్లాక్ డ్రెస్లో. కాకపోతే వీళ్ళు ఇచ్చారని వీళ్ళకు తెలియదని ఈ laya సిస్టర్ అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇలా చెప్తూ ఉండడం వల్ల ఈ కొన్ని రోజుల తర్వాత ఎవరికైనా కొలాబరేషన్ ఇచ్చినప్పుడు మా వీడియో రాలేదని చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటి మేడం మాకు ఇంకా కొలాబరేషన్ చేయట్లేదంటే సర్లే అదో అది ఇదని సాకు చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ మేము రూమ్ మారామండి, మా నాన్నమ్మ చనిపోయింది, కొంచెం బిజీగా ఉన్నాం, తర్వాత చేస్తానంటే సర్లే పాపం ఇది అయిపోయాక చేయండి అని ఈమె విత్ ప్రూఫ్తో పెట్టిందనమాట. సుజ్జి కలెక్షన్ సిస్టర్ అయితే ప్రతిదీ వాయిస్ అలాగే మెసేజ్ అన్ని విత్ ప్రూఫ్తో సహా పెట్టింది వీడియోలో. నిజంగా అయితే నిజాయితీగా అనిపించింది. ఎవరికైనా కోపం వస్తుందండి, అంత పెద్ద కలెక్షన్ ఉన్న వాళ్ళు థౌజండ్ రూపీస్ వీళ్ళకు ఒక లెక్కన అని అనుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వెయ్యి రూపాయలైనా ఒక కలెక్షన్ ఆమెకి వెయ్యి రూపాయలు లెక్క కాకపోవచ్చు. కాకపోతే ఆ డ్రెస్సులు వెళ్తే ఆ డ్రెస్ల మీద తను వచ్చేసి మిలియన్ల వ్యూస్ ఉన్నాయండి. ఆ డ్రెస్సులు వెళ్తే ఆమెకి కొన్ని వేలల్లో లాభాలు అనేవి ఉండేవన్నమాట. ఏది వెయ్యి రూపాయలైనా వంద రూపాయలైనా చీప్ కదండి, దానివల్ల మనకు వచ్చే లాభం ఎలా ఉంటుందన్నదే మనకి ఇంపార్టెంట్ అనమాట. ఆ డ్రెస్ల మీద తను చేసిన వీడియోస్కి వచ్చిన వ్యూస్కి చూస్తే మనం నిజంగా షాక్ అవ్వచ్చు. మిలియన్స్లో ఉన్నాయన్నమాట వ్యూస్ అయితే. అలాంటప్పుడు ఎవరికైనా కడుపు అయితే మండిపోతూ ఉంటుంది. ఈమెకున్న వ్యూవర్ అంటే ఇప్పుడు సుజ్జి కలెక్షన్కు ఉన్న ఫాలోవర్స్కి వీళ్ళ it's me laya ఫాలోవర్స్కి అసలు తేడా లేదనమాట. వీళ్ళకు ఉన్నది ఫాలోవర్స్ ఏకంగా లక్షల్లో ఉన్నారనమాట. అలాంటిది ఈమె ఈమెను బ్రతిమలాడే అవసరము లేదు, ఈమంతటికి ఈమె వచ్చింది కాబట్టి సర్లే అని ఇచ్చింది. అంటే వీళ్ళ వ్యూస్ పర్లేదు బాగున్నాయి అన్నట్టుగానే ఇచ్చింది. అలాంటప్పుడు మనకు sujji collection వాళ్ళు మనకు ఇచ్చారంటే, ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద, అంటే వాళ్ళకి ఇన్స్టాలో ఉన్న ఫాలోవర్స్ చూస్తే మనం షాక్ అవ్వచ్చు అనమాట. ఆషామాషిగా లేరనమాట, చాలా ఫాలోవర్స్ అయితే ఉన్నారు. అలాంటి వాళ్ళు మనకు కొలాబరేషన్ ఇచ్చిన ఇచ్చారంటే అదే మనకు చాలా హ్యాపీ అనమాట. అలాంటప్పుడు మన కొలాబరేషన్ వచ్చినప్పుడు ఆ కొలాబరేషన్ చేసి ఇస్తే బెస్ట్ అనిపిస్తుంది. ఏంటి అంతేకాకుండా ఈ ఇవాళ రేపు మా మళ్ళీ తెల్లారి అనుకుంటూ దాదాపు సిక్స్ మంత్స్ దాటిపోయి ఇప్పుడు సెవెన్ మంత్ రన్ అవుతుందన్నమాట. అన్ని రోజులు అయినా కూడా వాళ్ళ వాళ్ళ డ్రెస్సులు ఈమె కొలాబరేషన్ చేయలేదు, ఆల్రెడీ వేసేసింది. laya సిస్టర్ గారు అయితే వేసుకున్నారు, అలాగే కానీ వేసుకున్నారు కానీ వేసుకోలేదని చెప్పారనమాట. laya సిస్టర్ గారు ఏంటంటే పెద్ద మిస్టేక్ ఏం చేశారంటే, sujji సిస్టర్ వీడియో పెట్టిన తర్వాత నాకు అసలు ఈ డ్రెస్సులు దొరకలేదని ఫస్ట్ అయితే చెప్పారు కదా. ఫస్ట్ ఏంటంటే ఒక laya sujji సిస్టర్ గారు చెప్పినప్పుడు, మేడం మీరు ఏమనుకోకపోతే ఒక విషయం చెప్తాను, మీ డ్రెస్సులు అయితే రూమ్ వీళ్ళు ఇంతకు ముందుకు రూమ్ అయితే మారారని చెప్పాను కదా, రూమ్ సదిరినప్పుడు మీ డ్రెస్సులు ఎక్కడనో మిస్ అయిపోయాయి, దొరికితే చేస్తాను మేడం అని చెప్పారనమాట. ఓహో అలాగా మిస్ అయిపోయాయి, దొరికితే ఎలా, దొరికితే చేస్తారా, దొరకకపోతే ఎలా అని ఎవరికైనా కోపం వస్తుంది కదండి. అంటే డ్రెస్సులు ఎన్ని రోజులేమో ఉన్నాయి చేస్తానని ఫస్ట్ చెప్పారనమాట. తర్వాత వచ్చేసి పోయాయని చెప్పేశారు. సర్లే దొరికితే చేస్తారేమో అనుకున్న తర్వాత ఇంకా మే ఇంకా సిస్టర్ వద్దు, మీ కొలాబరేషన్ మాకేం వద్దు, మా అమౌంట్ మాకు రిటర్న్ వేయండి అని. ఇక ఎవరికైనా సిక్స్ మంత్స్ ఆగాలంటే ఏ ఏ ఏ కలెక్షన్స్ వాళ్ళైనా ఆగరండి. నిజంగా చాలా ఓపిక అనమాట సుజ్జి సిస్టర్ గారు ఇన్ని రోజులు ఆగారంటే. ఎందుకంటే ఎవరైనా వన్ డే టూ డేనే ఛాన్స్ ఇస్తారు. ఎందుకంటే మన మన దగ్గర నుండి ఒక రూపాయి పోయినా కూడా ఎవరు ఊరుకోరనమాట. కాకపోతే అదేంటంటే బిజినెస్ అనమాట. వెయ్యి రూపాయలు ఆమెకేమో ఆసామాష అంటే తక్కువ, ఆమె ఆమె సుజ్జి కలెక్షన్ సిస్టర్కి వెయ్యి రూపాయలు ఏమో పెద్ద ఎక్కువేం కాదు, వెయ్యి రూపాయలు ఎవరికైనా ఇచ్చింది అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆ వెయ్యి ఆ డ్రెస్ల వల్ల ఆమెకు జరిగే బిజినెస్ చాలా వేలల్లో ఉంటుంది. అందుకోసం తనకి తన వల్ల తనలాంటి వాళ్ళు ఇంకెంతమంది మోసపోయారు, అలాంటి వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అన్నట్టుగా అయితే తను అయితే ఈ వీడియో చేసిందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఉంటారు యూట్యూబర్స్, ఇప్పుడు laya సిస్టరే కాదండి, చాలామంది యూట్యూబర్స్ కొంత కొంతమంది అయితే కొంచెం ఫేమ్ వచ్చాక ఇలాగే చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు యూట్యూబర్స్ వచ్చేసి ఏంటంటే మర్చిపోవడాలు, ఏ ఎవరినైనా లెక్క చేయకుండా ఉండడాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనకు ఫాలోవర్స్ ఉంటే ఫాలోవర్స్ మనకు వచ్చిన వాళ్ళని మనం మోసం చేయొద్దు. అప్పుడు సిస్టర్ ఏం చెప్పారంటే, ఫస్ట్ దొరకలేవని చెప్పారు కదా బట్టలు వచ్చేసి, తర్వాత వచ్చేసి వీడియో పెట్టగానే ఈ తర్వాత డ్రెస్సెస్ అయితే దొరికాయన్నమాట.
sujji సిస్టర్ వీడియో పెట్టగానే డ్రెస్సెస్ అయితే దొరికాయి. ఈ సింగు చూడండి చూడండి ఈమె ఇచ్చిన డ్రెస్సులు ఏం బాగాలేవు, ఇవి కోటికి వెళ్తే వన్ ఫిఫ్టీ వంద రూపాయలు కూడా పనికిరావు, ఏమన్నా దుప్పటినేనని అంటే ఒక కవర్లో నుంచి అయితే తీసిందనమాట. సిస్టర్ చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, మనకి ఏదైనా పార్సల్ వచ్చినప్పుడు పార్సల్ కంటే ఒక కవర్ అనేది ఉంటుంది, ఆ కవర్లో తీస్తే జనాలు నమ్మేవారేమో. కాకపోతే ఆల్రెడీ ఎలాగైనా నమ్మరు, ఎందుకంటే ఆల్రెడీ సిస్టర్ వీడియోస్ వేసుకున్న వీడియోస్ కూడా ఉన్నాయి, ప్రూఫ్తో విత్ ప్రూఫ్తో సహా ఈ సుజ్జి సిస్టర్ అయితే పెట్టారు కాబట్టి కవర్లో నుంచి తీసినా ఎక్కడి నుంచి తీసినా కూడా అది నమ్మడానికైతే వీలు లేదు, ఎందుకంటే విత్ ప్రూఫ్తో సహా సుజ్జి సిస్టర్ అయితే పెట్టారు కాబట్టి అలా అవుతుందన్నమాట. కాకపోతే పెద్ద మిస్టేక్ ఏంటంటే laya సిస్టర్ గారు అక్క వీడియో పెట్టగానే ఇలా పెట్టిందనమాట. లేదు సారీ సిస్టర్, ఇది నేను చేసిన ఒక నేను చేసిన పెద్ద మిస్టేక్ ఇది, నన్ను క్షమించండి, ఇదంతా వదిలేయండి, సారీ సిస్టర్ అని ఒక మాట చెప్పినా కూడా అయిపోయేది. ఎందుకంటే తప్పు మన వైపు ఉన్నప్పుడు తల వంచడంలో తప్పు లేదని నా నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే laya సిస్టర్ అయితే పెద్ద మిస్టేక్ చేశారు. ఎందుకంటే కొలాబరేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ తను మెసేజ్ పెట్టినప్పుడే, సిస్టర్ మేము మర్చిపోయాము, ఈ డ్రెస్ నా నా దగ్గరికి చాలా కొలాబరేషన్స్ వస్తున్నాయి, మీ డ్రెస్ ఏదో నాకు తెలియదు అని ఒక జస్ట్ ఒక మెసేజ్ పెట్టినా కూడా తను రిప్లై, ఎందుకంటే ప్రతిసారి సుజ్జి సిస్టరే కాల్ చేస్తూ ఉన్నారు. కాకపోతే laya గారు అయితే ఇప్పుడు ఫోన్ laya సిస్టర్ ఫోన్ చేయట్లేదు, మెసేజ్ కూడా ఇలా సరిగా రిప్లై రిప్లై కూడా తనకైతే ఇవ్వట్లేదు. ఇలాంటివి మన దగ్గరికి ఏదైనా కొలాబరేషన్ వచ్చినప్పుడు ఏంటంటే, ఏదైనా బై మిస్టేక్లో చాలా కొలాబరేషన్స్ వచ్చినప్పుడు మనం మర్చిపోతే ఈ డ్రెస్ ఈ డ్రెస్ ఎవరిదంటే నేను మర్చిపోయాను, ఈ కొలాబరేషన్ అయితే చేస్తున్నాను, ఎవరిదో నాకు నేమ్ అయితే చెప్పండి అంటే, ఎందుకంటే మన పేజీని ఫాలో అవుతారు. ఎలాగంటే మనకు మనకు కలెక్షన్ పంపిన ప్రతి ఒక్కరు మన పేజీని ఫాలో అవుతారు కాబట్టి వాళ్ళ ఈ డ్రెస్ నాదే అండి అని జస్ట్ ఒక మెసేజ్ అయితే పెడితే మనకు అర్థమైపోతుంది. మీరు మర్చిపోతే కాకుండా తను మర్చిపో అదే విధంగా పదే పదే తనైతే మెసేజ్ చేస్తూనే ఉందన్నమాట, మాట్లాడడం అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అలా కూడా మీరు మర్చిపోయారంటే అదైతే నా దృష్టిలో అయితే పెద్ద మిస్టేకే అనిపించింది. నాకైతే వీళ్ళిద్దరిలో పెద్ద తప్పు ఎవరిదంటే laya సిస్టర్ది అనిపించింది. తప్పుగా అనుకోవద్దు సిస్టర్, ఎందుకంటే మనకి కొలాబరేషన్ ఇచ్చినప్పుడు మనం బాధ్యతగా తీసుకొని వాళ్ళ వర్క్ మన మనకు వాళ్ళ టాప్స్ పంపినప్పుడు డబ్బులే ఇచ్చినా మనకు వద్దు, మాకు డ్రెస్సెస్ వద్దు, మనీ కావాలని మీరు ఏది అడిగినా వాళ్ళు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే మన దగ్గరికి వచ్చిన వర్క్కి మనం న్యాయం చెయ్యాలి. నాకేంటంటే ఇన్ని రోజులు మరీ సిక్స్ మంత్స్ అంటే చాలా ఎక్కువ టైము, మీరు ఇంత పెద్దగా పెంట చేసుకోకుండా తను చెప్పినప్పుడే అది క్లియర్ చేసేసుకుంటే ఇంత పెద్ద పెంట అయ్యేది కాదు అని నా నాకు నా అభిప్రాయం అన్నమాట. మీరు ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఉన్నారు, అలాంటప్పుడు ఇలాంటివి రావడం అయితే అంత బాగుండదు. ఏదైనా ఉంటే చిన్న చిన్న విశేషాలు ఏమన్నా ఉన్నా ఇలాంటి ఈ సిస్టర్ చేసిన మిస్టేక్స్ ఏ యూట్యూబర్స్ చేయొద్దని అయితే నేను అంతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మీ అందరికీ ఒక ఒక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా కలెక్షన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు శారీ కలెక్షన్సే కానీ జ్యువెలరీ కలెక్షన్స్ వీళ్ళంతా బిజినెస్ చేస్తూ ఉంటారు కదా. చాలామంది ఏంటంటే బాగా బాగా ఫేమస్ అయిన వాళ్ళకి, బాగా సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి, బాగా వ్యూస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి వీళ్ళకి మాత్రమే కొలాబరేషన్స్ ఇస్తూ ఉంటారు. చిన్న యూట్యూబర్స్ కూడా ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు కూడా మంచి మంచిగా మీకు కొలాబరేషన్ చేసి పెడతారు. వాళ్ళని కూడా నమ్మండి. వాళ్ళకు వాళ్ళైతే ఇలా డబ్బులు కూడా డిమాండ్ చెయ్యరు, ఫ్రీగా కూడా చేస్తారనమాట. చాలామంది యూట్యూబర్స్ ఇలా ఐదు వేలు పదివేలు అని ఇలా డిమాండ్ కూడా చేయరనమాట. వీళ్ళకి ఇచ్చి మీరు మోసపోయేదానికన్నా చిన్న చిన్న యూట్యూబర్స్కి మీరు ఇచ్చే ఆ డ్రెస్సే కానీ ఒక టాపే కానీ వాళ్ళకు యూజ్ అవుతుంది, బట్ వాళ్ళ వల్ల మీకు కూడా యూజ్ అనేది ఉంటుందన్నమాట. నా నా అభిప్రాయం అయితే ఇలా పెద్ద పెద్ద చిన్న నుంచి ఇలా పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్కి యూట్యూబర్స్కి ఇచ్చి మీరు మోసపోయి వాళ్ళు మోసపోవడం కంటే ఇలా చిన్న యూట్యూబర్స్ కూడా అప్పుడప్పుడు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అన్నమాట. ఎందుకంటే చిన్న యూట్యూబర్స్ కూడా వాళ్ళలో కూడా టాలెంట్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ విషయం మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చి ప్రేమ మీ పల్లెటూరు అమ్మాయి ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది. ఇన్స్టా పేజెస్ వచ్చి మనకు టూ పేజెస్ అనేవి ఉన్నాయన్నమాట. ప్రే ప్రేమలత అలాగే ప్రేమ బ్యూటిషియన్ వచ్చేసి నేనైతే బ్యూటిషియన్ గురించి కూడా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. అలాగే sari box folding, sari draping ఇవి మీకు కావాలనుకుంటే తప్పకుండా మన ఇన్స్టా పేజ్లో ఉంటాయి. అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా ఉన్నాయి. నచ్చితే ఇంకా తప్పకుండా వీడియోస్ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Bye bye, take care. మీకు కూడా శారీ ప్రిపేరింగ్ కావాలి అంటే పైన ఉన్న అంటే ఇందులో అయితే నా నెంబర్ ఇవ్వట్లేదు, నేను వచ్చేసి నా షార్ట్ వీడియోలో అయితే నా నెంబర్ అయితే ఉందన్నమాట. దానికి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఓకేనా? Bye bye, take care.